మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒక వ్యక్తి తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటాడు. రాత్రింబవళ్లు కష్టపడి సంపాదించి కూడబెట్టి ఇల్లును కట్టాడు. ఆ ఇంట్లో తన భార్య పిల్లలతో సుఖంగా ఉండాలని, సంతోషాలు చూడాలని ఎన్నో కలలు కన్నాడు. కానీ అవేవీ నెరవేరలేదు. ఇల్లు కొన్నాడే కానీ ఏ రోజు సంతోషంగా ఉన్నది లేదు. ఏ పని చేసినా జరిగేది కాదు. ఏ పని అనుకున్నా అది తలపెట్టలేకపోయేవాడు. ఒకానొక రోజు నిరాశ నిస్పృహలకు లోనై ఉండగా అతని బామ్మ ఇంటికి వచ్చింది. ఈ వ్యక్తి ఎప్పుడూ బాధగా కుంగిపోతూ ఉండడాన్ని గమనించింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి బామ్మ వారి ఇంటికి ఉన్న ప్లాస్టిక్ తోరణాలు తీసివేసింది. అలాగే ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసింది. మనవడిని తీసుకుని బజారుకు వెళ్ళింది. అక్కడ బామ్మ మనవడికి ఒక పటం కనిపించింది. ఇద్దరు ఇంటికొచ్చాక పూజ చేసి పటాన్ని ఇంటి ముందు పెట్టారు. అంతే, అప్పటి నుండి అతని జీవితం పూర్తిగా మారిపోయింది. అతని ఇంట సుఖ సంతోషం, ధనం ధాన్యం, అతను ఏది పట్టినా అది కార్యరూపం దాల్చి విజయం సాధించేవాడు. ఏది పట్టుకున్నా బంగారం అయిపోయేది. అతని కలలన్నీ నెరవేరాయి. మరి ఆ విశేషాలంటూ మనం కూడా తెలుసుకుందామా? ఇంటి గుమ్మం పైన గజలక్ష్మి పటాన్ని పెట్టి రోజు బయటకు వెళ్లి వచ్చే సమయంలో ఈ పటం కింద నుండి రాకపోకలు చేయాలట. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్లే సమయంలో తప్పక పటాన్ని చూసి విజయం లభించాలని కోరుకుని వెళ్లాలట. ప్రతి పనిలో విజయం లభిస్తుందట. పూర్వకాలంలో రాజులు ఇదే ప్రక్రియను పాటించేవారట. ఇప్పటికీ కూడా కొన్ని పురాతన కట్టడాలు లేదా పాత ఇళ్లల్లో చూస్తే గుమ్మాలకు కనిపిస్తూనే ఉంటాయి. ఏనుగు యొక్క కుంభస్థలం చూస్తేనే సొమ్మసిల్లి పడిపోతాం మనం. అంటే ఏనుగు ఎంత పెద్దగా ఎలా ఉంటుందో ఆలోచించండి. అలాంటి రెండు ఏనుగుల చేత అభిషేకించుకుంటున్న లక్ష్మీదేవిని చూసి మనకు ఏ పనైనా సాధ్యమే అని అనిపిస్తుంది. అలాగే దేవి కృప కూడా లభిస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ గజలక్ష్మి పటాన్ని తెచ్చిపెట్టుకుని పట్టిందల్లా బంగారం చేసుకోండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.